Hello my beautiful people, welcome to my mini vlog. ముందు వ్లాగ్లో చెప్పాను కదా మామిడి తోటకి వెళ్ళామని చెప్పి, దాని తర్వాత పార్ట్ ఇదైతే. మేము వెళ్ళిన ఏరియాలో పాములు చాలా ఉంటాయని చెప్పేసి కిందికి చూసి నడుస్తున్నాము. అండ్ ఈ మామిడికాయ చూడండి ఎంత బాగుందో, ఇది రాలిన కాయ అన్నమాట. ఈ కాయ మస్తుగా అనిపిస్తుంది కదా, సో మనమైతే తర్వాతకి దీన్ని కట్ చేసి అయితే చూద్దాము. అండ్ ఇక్కడ ఇంకో కాయ పడింది, పెద్దగా ఉందన్నమాట ఈ మామిడికాయ, ఇంకా పండలేదు, పచ్చిగానే ఉంది. మా తాతయ్య అంతా వెతుకుతున్నాడు అనమాట, పండుకాయలు ఎక్కడైనా దొరుకుతాయేమో అని చెప్పేసి. కాకపోతే అసలు ఒక్క పండుకాయ కూడా లేదు, అన్ని పచ్చికాయలే ఉన్నాయి. కింద పడ్డ కాయలలోనేమో అన్ని పురుగులే ఉన్నాయన్నమాట. ఇగో ఇది వచ్చేసి కొబ్బరి బొండం కాయ. దీన్ని కట్ చేస్తే చూడండి పిక్క మొత్తం పురుగులు పట్టేసింది, అట్లున్నాయి కాయలన్నీ కూడా. ఇవన్నీ కొబ్బరి బొండం కాయలు, ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి ఈ కాయలు. ఇంతసేపు మనం చూసిన చిన్న మామిడికాయ ఉంది కదా, దాన్ని కట్ చేసి చూద్దామని చెప్పేసి నేనైతే కట్ చేస్తున్నాను. అసలు చూడండి మీరే ఎట్లా ఉందో, చూడనీకి ఎంత ముద్దుగా ఉందో పైకి, లోపల మాత్రం పురుగులు అయితే అసలు స్విమ్మింగ్ చేస్తున్నాయి లోపల. అమ్మ ఇంకా చూసాక నాకు అసలు మామిడి పళ్ళు తినాలంటేనే ఎట్లనో అనిపిస్తుంది. నాకు అది చాలా ఇష్టము మామిడి పళ్ళు అంటే, కానీ ఇట్లా చూసినాక నా వల్ల కావట్లేదు, చాలా విరక్తి వచ్చేస్తుంది వాటిని చూస్తుంటేనే. ఇదిగో చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో, మొత్తం కుళ్ళిపోయింది లోపలంతా కూడా. ఇక ఆ కాయను పక్కకు పెట్టేసి కొబ్బరి బొండం కాయ ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసుకున్నాం అనమాట. ఇదైతే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, పర్లేదు. కాకపోతే నాకు ఊరికే అవే గుర్తొస్తున్నాయి, ఆ పళ్ళు చూసిన పళ్ళు ఉన్నాయి కదా, ఈ పురుగులే గుర్తొస్తున్నాయి, తినాలి అని అస్సలే అనిపించలేదు. ఇంకేం చేస్తాం, టేస్ట్ అయినా చెయ్యాలి కదా అని చెప్పేసి డాడీ తిను అని అంటే తిన్నాను అనమాట నేను. ఇక ఇందులో కొన్ని మంచి కాయలు తీస్తున్నారనమాట, బయట వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి తీస్తున్నారు ఆ తోట వాళ్ళ అంకుల్. మా డాడీ ఏమో ఉయ్యాలుగుతున్నాడు. ఇక ఈ అంకుల్ చెప్తున్నాడు అనమాట, ఈ అంకుల్ది తోట ఇంకా పాకానికి రాలేదు, ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి. ఈ అంకుల్ మమ్మల్ని ఇంకో తోట దగ్గరికి తీసుకెళ్తున్నాడు, అక్కడ పండ్లు ఉన్నాయంట, అక్కడికి తీసుకెళ్తున్నాడు. ఇక వెళ్ళినాక మాకైతే ఒక పండు తెచ్చిచ్చాడనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, తిని చూడండి అంటే తింటున్నాం అనమాట మేము. ఇగో ఇవైతే మా కోసమే తీస్తున్నారు కొన్ని, ఇంకా కొన్ని ఏమో బయట వేరే వాళ్ళకి ఇవ్వాలనేసి తీస్తున్నారు. అండ్ ఇట్లా తోటలో పనిచేసే వాళ్ళకి మాత్రం నా హ్యాట్సప్ అండి, ఎందుకంటే చాలా బాగా కష్టపడుతున్నారు అందులో. అండ్ నా వ్లాగ్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేపించడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.